హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చేసాను. అండ్ ఈసారి వస్తూ వస్తూ దసరా ఉత్సవాల గురించి డీటెయిల్స్ అయితే తీసుకొచ్చేసాను. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కానీ బట్ ఈరోజు ఫిల్ చేసేద్దాం దాన్ని. చూసారు కదా ఎంత చక్కగా ఇది గుడి ఏరియా అండి. ఈ గుడికి బయట అన్నమాట. ఎంత చక్కగా ఆ వే అంతా కూడా ఆ లైటింగ్ చూసారా, ఒక్కొక్క రూపం అన్నమాట అమ్మవారిది, అంత చక్కగా పెట్టారు. అండ్ చాలా చాలా బాగా జరిగింది అండి మా vijayawada ఉత్సవాలు అయితే, ఎంత బాగా చేశారు. అండ్ చూసారు కదా డెకరేషన్ అయితే అసలు ఒక లెవెల్ అన్నమాట. అంతేకాదు ఇలా మనం వెళ్తూ ఉంటే ఈ రూట్ అంతా చూడడానికి ఎంత అందంగా ఉందంటే, ఇది కర్వ్ అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంది, నేను బ్రిడ్జ్ కింద ఉన్నాను. vijayawada వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది ఈ రూట్ అనేది. అండ్ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకైనా సరే ఎలా అయినా గుడికి వెళ్ళినప్పుడు ఈ లొకేషన్ తెలిసిపోతుంది. అండ్ చూసారు కదా, ఇది బ్రిడ్జ్ కింద ఉన్నా నేను, బ్రిడ్జ్ కర్వ్. ఈ రూట్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఈ కర్వ్ డౌన్ ఏరియా అన్నమాట. మనకి కృష్ణా రివర్ ఉంటుంది. ఈ రివర్లో హంసవాహనం కూడా ఉందండి, మీకు అది కూడా కంప్లీట్ చేసా. బట్ నేను వెళ్ళిన రోజైతే హంసవాహనంకి సంబంధించి కాదు, అదిగోండి ఆల్రెడీ రెడీ చేసేసారు. అండ్ దీని ఆపోజిట్లో కొంచెం ఫ్రంట్కి అనమాట, దీని ఆపోజిట్లోనే మనకి పంచహారతులు అనమాట. హారతులు డైలీ ఎక్కడి నుంచే ఇస్తారు కృష్ణా రివర్కి. అది ఆ టైంలో చూస్తే ఎంత బాగుంటుందంటే అంత చక్కగా ఇస్తారు హారతి అనేది, చాలా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి ట్రైన్ రిలేటెడ్ అనమాట. మనకి రైలు వెళ్ళే రూట్ అది, వాటర్ పై. ఇది అయితే గుడి ఎంట్రన్స్ అనమాట. చాలా నీట్గా చేశారు, చూసారు కదా. అంటే దీనికి కూడా ఒక నెంబరింగ్ టైప్ అనమాట. చూడండి అసలు జనాభాని చూసారా, మీకు అది క్యూ లైన్లో కనిపిస్తుంది, అది నేను ఇంకా వీడియోలో చూపిస్తాను. అండ్ ఇట్లాగ స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట, ఎందుకనంటే మనకి డైరెక్ట్లీ ఎంట్రన్స్ వేలో ఇవ్వరనమాట. అండ్ ఇది వచ్చేసి కొంచెం you turn తీసుకుంటే మనకి రూట్ అనేది నార్మల్ అవుతుంది. అండ్ అది పైకి వెళ్ళే రూట్ ఎంత బాగుందంటే ఆ రూట్ అంతా చూడండి ఎంత చక్కగా వేశారంటే లైటింగ్స్ కానీ ఆ ఎంట్రన్స్ కానీ. ఇదిగోండి క్యూ లైన్లో. అండ్ వీళ్ళకి వెయిటింగ్ కూడా, వాటర్ కూడా ఇబ్బంది అవ్వకుండా చక్కగా ఎక్కడికక్కడ అండి చిన్న చిన్న వాటర్ బాటిల్స్ పెట్టేశారు హ్యాపీగా అనమాట. ఎంత అంటే వాటర్ అనేది మనం వెయిటింగ్ చేయవసరం లేదు, అంత చక్కగా ఎవరికి వాళ్ళకి చక్కగా బాటిల్స్ ఇచ్చేస్తున్నారు క్యూ లైన్స్లో కూడా. అది అయితే చాలా మంచి ప్రాసెస్ అనమాట, నాకు బాగా నచ్చింది. అండ్ ఇది చూసారు కదా ఎంత బాగుందో లైటింగ్ అనేది, ఎంత బాగా చేశారనంటే. ఇంతే కాదు, ఇంకా మన వీడియో పూర్తిగా చూడండి చివరి వరకు. ఆ రోజు జరిగినవన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి. మేబీ మీరు అక్కడికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి ఉండొచ్చు. బట్ కొన్ని కొన్ని మీరున్న టైంలో జరగకపోవచ్చు. అలాంటివి మీరు మిస్ కాకుండా ఉండాలంటే కంప్లీట్లీ చూడండి. ఇది కంప్లీట్గా పైన అండి. పైకి వచ్చేసిన తర్వాత ఇది పార్కింగ్ స్పేస్ అనమాట. పైన చూసారా ఎంత చక్కగా వేశారు. అక్కడైతే చక్కగా అమ్మవారి అవతారం అయితే చక్కగా కనిపిస్తుంది. అండ్ ఇది లోపల అనమాట, గుడి లోపల. యాక్చువల్గా గుడి లోపల నుంచి పైన అనమాట. ఇది చూసారు కదా అవతారాలు ఎంత చక్కగా చూపించారు. అండ్ గుడి ఇది గోపురము. ఈ గోపురం ఎంత ఈ లైటింగ్స్కి ఎంత బాగా వెలుగుతుందో సీరియస్లీ చెప్పాలంటే ఇలా ఫోన్లో చూడడం కంటే డైరెక్ట్లీ చాలా చాలా బాగుందండి. అంత అందంగా ఉంది ఈ టెంపుల్కి. అంటే ఆ వెలుగు అనేది తెచ్చింది. అంత చక్కగా అంత బాగా చేశారు. అండ్ ఈ వెలుగుల్లో అసలు ఫుల్ టోల్ ఏంటి, జనాలు సెల్ఫీలు ఏంటి, ఎక్కడ అంటే అక్కడ నుంచొని దిగిపోతున్నారు అనమాట. అంత లుక్ వచ్చేసింది ఆ ప్లేస్ అనేది. ఇప్పుడు నేను తీసిన ప్లేస్లోనే ఎంతమంది సెల్ఫీలు తీసుకుంటున్నారంటే అన్ని విధాలుగా సెల్ఫీలు ఉంటున్నాయి. అండ్ ఇదే రూట్ అనమాట. ఇది అవుట్ సైడ్కి వచ్చేసినట్టే. అంటే ఇన్నర్ సైడ్ అయితే అవుట్ నేనైతే తీయలేదు, బట్ కానీ ఇది అవుట్ సైడ్ అనమాట. ఇదిగోండి, ఇది బయటకు వచ్చినప్పుడు ఎంత చక్కగా చూసారా, ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేశారో. ఇది లోపల ఎంట్రన్స్కి అనమాట. ఇప్పుడు బయటకు వచ్చేది. ఇదే టైంలో సేవ జరుగుతుందండి. చూసారు కదా శ్రీవారి సేవ, ఆ ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపుని ఎంత అందంగా చూపించారో తెలుసా మీకు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇవే కానీ వేషధారణలే కానివ్వండి, ఆ మృదంగాలు వాయించడమే అవనివ్వండి, అండ్ మనకి చూసారు కదా అదిగోండి అన్ని రకాల అన్ని ఊర్లకు సంబంధించిన రిలేటెడ్స్ అన్నీ తీసుకొచ్చారండి. అంత బాగా చేశారు. అదిగోండి అది చూసారు కదా, నెమలి రూపంలో చేశారు. అండ్ ఇవే కాదు ఇంకా చూడండి ఇక్కడ మీకు సేవ కూడా కనిపిస్తుంది. ఇదే విధంగా కంటిన్యూగా వెళ్తూ ఉంటారు. ఇదే వేలో చూస్తూ ఉండండి. అండ్ అదిగో చూసారు కదా ఎంత పెద్ద పెద్ద ఈ గొడుగులు లాంటివి అవనివ్వండి, ఇవన్నీ సేవ రిలేటెడ్ అనమాట. ఆల్రెడీ జరిగి పైకి తీసుకొస్తున్నారు. ఎంత బాగా జరిగిందంటే చూసారు కదా, అవి తీసుకురావడమే కాదు అసలు ఆ జనాభా వెళ్ళడమే కానీ ఆ ప్లేస్ కానీ వాళ్ళు ఎంత చక్కగా కోలాటాల దగ్గర నుంచి ప్రతీది తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తున్న అందరూ ఏంటి అని అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విగ్రహాలు వస్తున్నాయి, అవి చూడడానికి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా అక్కడ పోలీసులు అవనివ్వండి, అక్కడ ఉన్న సెక్యూరిటీ అవనివ్వండి, అందరూ అదిగోండి కోలాటాలతో తీసుకొస్తున్నారు. అండ్ ఇదే టైంలో దీన్ని ఎంతో చక్కగా షూట్ చేస్తున్నారండి. అండ్ న్యూస్ వాళ్ళే అవనివ్వండి, టీవీ వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు అనమాట ఇక్కడే ఫోకస్ ఉంది. అంత చక్కగా అనమాట. అదిగోండి కోలాటం ఆడుతూ కానీ ఆ మ్యూజిక్ కానీ అది ఎంత చక్కగా వచ్చిందంటే, నాకు ఇది మ్యూజిక్ పెట్టడం అయితే నాకు అంటే ఇందులో వాయిస్ చెప్తూ మ్యూజిక్ పెట్టడం నిజంగా రాలేదు. బట్ కానీ అది క్లియర్లీ ఉండుంటే నేను చక్కగా వినిపించేదాన్ని. అంత చక్కగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న డిస్టర్బెన్సెస్ అంటే జనాభా ఆ గొడవల్లో కూడా చాలా వరకు వినిపించేది. చూడండి పల్లకికి ఎలా తీసుకువెళ్తున్నారో, పల్లకిలో తీసుకెళ్తున్నారు. ఎంత బాగుందంటే నాకు కుదిరినంత వరకు అయితే ట్రై చేశా, బట్ కంప్లీట్ అయింది లేదో అవ్వలేదు. బట్ కానీ కంప్లీట్గా చేయడానికైతే చూసాను అనమాట. అదిగోండి సేవకి సంబంధించి ఎంత బాగా వస్తున్నారో అది చూడండి. అసలు ఆ మీడియా కవర్ చేయడం ఏమనివ్వండి, అది అక్కడున్న జనాభా తాళ్ళతో లాగడం ఏమనివ్వండి, ఎంత చక్కగా అంటే అది కూడా ఆ ఉన్న కొంచెం ప్లేస్ కూడా ఎంత చక్కగా డెకరేట్ చేశారంటే అంత చక్కగా డెకరేట్ చేశారు. ఇలా చూసారు కదా కంప్లీట్లీ అనమాట. అసలు ముందు ఫస్ట్ ఈ మీడియా వాళ్ళు ఆపేశారనమాట అదంతా చక్కగా చూపించడానికి. అది చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా దగ్గరికి వస్తుంది, ఇంకొంచెంలో దగ్గరికి రాగానే మీరు కూడా చూసుకోవచ్చు. ఇది చూసిన వాళ్ళైతే నేను వెళ్ళినప్పుడు ఇది జరిగింది నేను చూసాను అంటారు. బట్ చూడని వాళ్ళకైతే ఇంత బాగా జరిగిందా అని అనిపించిద్ది. అంత బాగా చేశారనమాట. చూడండి ప్రతి ఒక్క వస్తువే అవనివ్వండి వాళ్ళు అదిగోండి సేవకు సంబంధించి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విగ్రహాలు అనమాట. ఇవన్నీ కూడా తీసుకువెళ్తున్నారు కంప్లీట్లీ. ఇక్కడతో ఏంటి అని అంటే ఇది అయిపోయింది. తిను ఏంటి అని అంటే ఆవిడ అమ్మవారి అవతారం వేశారు. అండ్ ఆవిడ నాట్యం చేస్తున్నారు. జస్ట్ నేను వెళ్ళే ముందు మిస్ అయ్యింది. ఆ నాట్యము కూడా ఎంత బాగా వేశారంటే నేను అది తీయడం అనేది మిస్ అయ్యాను అనమాట. తను ఎంత వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఇది వచ్చేసి అవుట్ సైడ్ అంటే వచ్చేసిన తర్వాత మన పైన నేను మీకు ఇందాక చెప్పాను కదా బ్రిడ్జ్ అని చెప్పి, ఆ బ్రిడ్జ్ అప్ సైడ్ అనమాట. పైనుంచి చూడండి అంత చక్కగా గుడి కానీ ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా ఎంత చక్కగా కవర్ అవుతున్నాయో. ఇది ఏంటంటే హైవే మీద మీకు అవన్నీ లైటింగ్స్ అనమాట. అండ్ ఇటు సైడ్ అంటే మనకి కనిపిస్తుంది కదా గుడికి సంబంధించిన లైటింగ్స్ ఇవన్నీ, ఇవంత చక్కగా క్లియర్లీ కనిపిస్తున్నాయి అని అంటే అంత అందంగా తీశారు. అండ్ అంత అందంగా చేశారు కూడా. ఇంకా ఎండింగ్లో అయితే ఈ విధంగా అయితే మీకు చూపిస్తూ క్లోజ్ చేశానండి. ఇంతే కాదు ట్రాఫిక్ కూడా అంత చక్కగా ఉందన్నమాట. చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. అండ్ అది అనేది కూడా చాలా వరకు వీళ్ళు డైవర్ట్ చేసి చాలా కవర్ చేశారు. బట్ కానీ ఎంతవరకు ట్రై చేసినా కానీ సమ్ డిస్టర్బెన్సెస్ అనేది యాజ్ యూజువల్. బట్ కానీ ఇప్పుడు ఇది ఒక ఎక్స్పీరియన్స్. అండ్ ఇది చూసారు కదా ఎంత చక్కగా చేశారు అనేది. అండ్ ఎండ్ పొజిషన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి లాస్ట్గా ఈ లాస్ట్లో మనకి కంప్లీట్ టెంపుల్ ఎలా ఉందో ఇదే అనేది సరౌండింగ్ చేసాము. అండ్ ఈ కంప్లీట్ అనమాట మీకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ క్లియర్లీ కనిపిస్తుంది చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ ఆ డిజైన్ కూడా ఆ డిఫరెంట్ షేడ్స్లో ఇచ్చారు, లైటింగ్ అనేది అంత బాగా చేశారు. సో ఈ వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. And ప్రతి ఒక్కరికి thank you so much అండి. please subscribe చేయండి మా ఛానల్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ vijayawada అందాలని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you so much to all. And ఇదిగోండి ట్రాఫిక్ దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇది ఇంకా టెంపుల్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అంత షెడ్యూల్ ఉన్నా ఏదున్నా సరే ప్రతి ఒక్కరు చూసారు కదా పైన వెళ్తూ కూడా ఆగి వీడియోస్ అనేవి చేస్తున్నారు. ప్రతి కంప్లీట్గా చాలా వరకు మనకి ఇప్పుడు వస్తున్న వీడియోస్లో అందరు కవర్ చేస్తున్నవే.
నాకు అంటే నేను చేయగలిగినంత వరకు నేను ట్రై చేసి ఈ వీడియోస్ అయితే మీకు అందిస్తున్నాను కంప్లీట్లీ. చూసారు కదా, ప్రతి వీడియోస్ కూడా ఈ విధంగానే మనం అప్లోడ్ చేస్తున్నాము. అండ్ ఇది మీకు కంపల్సరీగా నచ్చుతుంది. అండ్ నచ్చినట్లయితే please subscribe our channel. And మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఛానల్స్ అనేది ఇంకొన్ని వీడియోస్ చాలా ఈజీగా మేము చేయగలుగుతాము. సబ్స్క్రిప్షన్ పెరగాలి అండ్ లైక్ చేయాలి, షేర్స్ కూడా చేస్తూ ఉండండి. మీరు షేర్ చేస్తే మాకు ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కూడా న్యూగా చూస్తూ ఉంటారు కాబట్టి అలా చూసినప్పుడు మాకు ఇంకా వాళ్ళకి కూడా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారు. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మా వీడియోస్ని ఎంజాయ్ చేయండి. Thank you for supporters. Thank you so much.